శ్రీకాకుళం జిల్లా పెద్ద గణగలవానిపేట పరిసరాల్లో నాగవల్లి నది కారణంగా భూమి కోతకు గురవుతుంది. ఇరవై ఎకరాలకు పైగా భూమి ఇప్పటికే కోతకు గురైంది. దీంతో స్థానిక మత్స్యకారులు వేటకు వెళ్లాలంటే నది ప్రవాహాన్ని దాటి సముద్రంలోకి వెళ్లాల్సిన పరిస్థితి. అలల తాకిడితో ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లిన మత్స్యకారులు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని శ్రీకాకుళం జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు.
జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలోని బీజీపేట అంటే పెద్ద గనగల్లవానిపేట దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ తీర ప్రాంతం ఏదైతే ఉందో కోతకు గురవుతుందని ఇక్కడ మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారు. వారిని అడిగి మరింత సమాచారం మనం తెలుసుకుందాం, ఎందుకు ఇది కోతకు గురవుతుంది అనేది. చెప్పండి సార్, ఇది మీ పేరు?
విషయం ఏంటంటే ఇది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన విషయం సార్. ఇది యాక్చువల్ మన ఎచ్చెర్ల మండలం పందులకోడూరు మండలం పంతులకు అంటే ఎచ్చెర్ల మండలం పందులకోడూరు విలేజ్. వాళ్ళు ఏం చేశారంటే అక్కడ రాయి కొట్లు వాళ్ళ గ్రామాలకు రక్షణ చేసుకొని అక్కడ ఎప్పుడో రాయి కొట్లు చేసిన తర్వాతను అది డైరెక్ట్ స్ట్రైట్గా నాగావళి అనేది సముద్రంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏం చేస్తారు, మా వాళ్ళ పొలాలు వాళ్ళ గ్రామం బాగుండాలన్న ఆలోచనతో ఏంటంటే అది ఏం చేసిందంటే ఇటు లెఫ్ట్ సైడ్ కొట్టింది, రైట్ సైడ్ కొట్టవలసి స్ట్రైట్కి వెళ్ళిపోవాల్సింది లెఫ్ట్ కొట్టింది. ఈ ప్రభావం అనేది మా గ్రామాలకు వచ్చింది. అయితే ఇది యాక్చువల్గా అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోను రెండు వేల పంతొమ్మిది అప్పుడు తాలూకా వెక్కి ప్రభావం, అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగిన విషయం అది. అయితే ఇప్పుడు అప్పుడు తాలూకా విషయం అనేది ఇప్పుడు ఈ ఈసారి కూడా మళ్ళీ విషయం ఎక్కువైంది. అప్పుడు కానీ ఇది జాగ్రత్తగానే చేసుకున్నట్టుకుంటే ఇంత ప్రభావం అనేది గ్రామాలకు రాదు. రెండు వేల నాలుగులోను ఒక తుఫాన్ షెల్టర్ కట్టారండి, హౌసింగ్ గార్డెన్ సముద్రం దానికి. అది కూడాను ఆ ప్రభావం అనేది అప్పుడు కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అప్పుడు మన స్థానిక అప్పుడు ఎమ్మెల్యే ధర్మాన ప్రసాద్ గారు మినిస్టర్ గారి సంస్థలు మేము గ్రామస్తులందరూ చెప్పడం జరిగింది. తను ఆ రోజే కానీ అది బాధ్యత తీసుకుంటే ఇంత ప్రభావం అనేది జరగకపోతుంది. అయితే ఇప్పుడు స్థానిక మా శ్రీకాకుళం మన ఎమ్మెల్యే గారు శంకర్ గారు వచ్చిన క్షణంలోనే స్పందించి దీనికి ఇరిగేషన్ ఢిల్లీ నుండి వాళ్ళ మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు. వచ్చి ఆయన ఇప్పుడు ఈ రోజు ఆయన గెలిచిన తర్వాత మా పంచాయతీకి ఇంచుమించు ఒక నలభై సార్లు వచ్చి ఉంటారు ఎమ్మెల్యే గారు. వచ్చి దానికి ఎస్టిమేషన్ వేసి తొంభై ఎనిమిది కోట్లతో దానికి శాంక్షన్ చేసి ఏర్పాటు అవుతుంది. కాకపోతే ఇప్పుడు మేము అనేది ఏంటంటే ఆ డైరెక్టర్ అనేది రాయకట్టు కానీ ఒక రెండు ఎక్కువ కాకుండా రెండు మూడు కోట్లు పెట్టినట్టుకుంటే ఈ రాయకట్టు అనేది ఈ ప్రభావం చూడండి ఇప్పుడు ఎలాగ సముద్రంలోకి వెళ్తుంది, వారిపేటకి వస్తుంది. అది డైరెక్ట్ స్ట్రైట్కి వెళ్ళిపోవాల్సింది. అప్పుడు కూడా తన ఎమ్మెల్యే గారు కూడా నాలుగు జేసీబీలు పెట్టి స్పందించారు. స్పందించి కానీ ప్రయోజనం లేకపోయింది. వాటర్ అనేది కింద నుండి పోవడం సముద్రం పైకి ఎక్కింది. ఇప్పుడు ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే ఈ రోజునే ఎమ్మెల్యే గారు వచ్చి ఇంత ప్రభావం ఇలా జరుగుతుంది కాబట్టి రోజుకు రోజుకు ముందుకు వచ్చేస్తుంది. కోటి డెబ్బై లక్షల రోడ్డు సిమెంట్ రోడ్డు వేసిన వరకు కూడా దగ్గరికి వస్తుంది. అందరూ కూడా స్థానికులు మా గ్రామస్తులు అందరూ కూడా చూస్తారు. ఇప్పుడు ఏమీ లేదు, కలెక్టర్ గారు దీనికి స్పందించి మాకు వెంటనే ఆ రక్షణ గోడ అనేది కొంచెం కట్టినట్టుకుంటే వచ్చే నాగాల వాటర్ స్ట్రైట్ గా సముద్రంలోకి వెళ్ళిపోవడానికి ప్రభావం ఉంది. లేనట్టుకుంటే ఆల్రెడీ ఊర్లోకి వస్తుంది, ఊర్లో వాటర్ కూడా వచ్చి చాలా భయభ్రాంతులతో ఉంది.
షిప్స్ కట్టారు. ఇది రెండు బోట్లు అంత సెంటర్ అయిపోయింది. దీనికి ఓపెనింగ్ కూడా అవ్వలేదు. ఆ తాడి చెట్లు ఉన్నాయా, ఆ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మా దాల్తో కూడా ఇప్పుడు అమావాస్య మనకు పోయింది. ఇప్పుడు పౌర్ణమి, ఈ పౌర్ణమికి సముద్రం కెరట ఫ్లోటింగ్కి ఇవన్నీ వచ్చి ఈ నైట్ కూడా తులసిలో వెళ్ళిపోవడానికి అవకాశం ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చూశారు, సీఎం గారికి ఈ విషయం చెప్పి ఇమ్మీడియట్లీ ఇది యాక్షన్ తీసుకుంటానని అని చెప్పారు. కాబట్టి దయచేసి మన కలెక్టర్ గారు దీనికి స్పందించి, కలెక్టర్ గారికి తెలియని విషయం లేదు, ఇదంతా ఇక్కడ జరిగిన పెద్దగనగలపేటలో జరిగినంత విషయం అంతా కలెక్టర్ గారికి తెలిసిన విషయమే. తను కూడా మూడు నాలుగు సార్లు వచ్చింది. మేము ఇక్కడ చేసాం సార్, పది ఎకరాల ప్లేస్, ఓపెన్ ప్లేస్. ఈ పది ఎకరాలు కూడా మేము సముద్రంలో కలిసింది. ఈ ప్లేస్ ఈ నాగావళి వాటర్లోనే యోగయాత్ర చేసాం సార్. ఇతర దేశాలు అయిపోతుంది, ఇతర దేశాలు అయిపోతుంటే పాకిస్తాన్లో అక్కడ పెట్టేస్తారు, పాకిస్తాన్లో పెట్టి జైలు పాలైపోతారు. అయితే ఇక్కడైతే చాలా ఘోరంగా ఉంది. సముద్ర వేటకైతే వెళ్ళటం లేదు, ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే సముద్ర వేట ఇప్పుడు ఇంచుమించు మనం ప్రకటించిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా నేను ఏదే కార్పొరేషన్లో పెట్టి మీరు ఈ మూడు దినాలు నాలుగు దినాలు వేటకి వెళ్ళొద్దంటే మేము పూర్తిగా వెళ్ళటం లేదు. అయితే ఈ రోజు ఏంటంటే మా మత్స్యకారులకి ఏ టైపు ఆశకరం ఏంటి, మీ మత్స్యకారులకి సాయంత్రం లోపు అనేది మీకు మత్స్యం అనేది ఏదో ఏర్పాట్లు అనేది మేము చేయిస్తామని అన్నారు. ప్రతి క్షణం అధికారులు ఎంఆర్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మెడికల్ పరంగా అంతా ఒత్తిడి కొట్టుకొచ్చి గ్రామంలో ఉంటున్నారు, వస్తారు, చూస్తారు. కానీ మాకు ఇబ్బంది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ మాకు రక్షణ గోడ ఇంపార్టెంట్. మూడు కోట్ల ద్వారా విషయం కానీ రక్షణ గోడ కానీ మూడు నాలుగు కోట్లు కానీ పెట్టినట్టుకుంటే మా మత్స్యకారులు హ్యాపీ ఫీల్ అవుతాం. అంతకంటే ఇంకా ఇదేం లేదు. చాలా మంది వచ్చారు, విలేకరులు వచ్చి చూసారు. ఆ రోజు ఇప్పుడు మాకు ఇంత ప్రభావం ఎందుకు జరిగిందంటే గత రెండు వేల పద్దెనిమిదిలో మాకు అప్పుడే చేసినట్టుకుంటే మాకు ఎంత విషయం అనేది జరగకపోతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చి వెంటనే దానికి స్పందించి మా మత్స్యకారులకి ఊపిరి పీల్చుకున్నట్టు మాకు కొత్త జీవితం ఇచ్చినట్టుకుంటే మాకు బాగుంటుందని.